SHOAP TV ప్రేక్షకులకి నమస్కారం. ఈనాడు కవితా సమీక్ష అనేటువంటిది మన యొక్క కార్యక్రమం. సమాజంలో కవులు సాధించలేనిది ఏదీ లేదు. అనాది కాలం నుండి కూడా కవులు వాళ్ళ యొక్క అస్త్రాల్ని ఎక్కువపెట్టి సమాజంలో ఉండే అవినీతి మీద పోరాటం సాగిస్తూనే ఉన్నారు. ఇది వేద సంప్రదాయంలో అనుకోండి, పురాణ సంప్రదాయం అనుకోండి, సాహిత్యంలో అనుకోండి, అన్ని రంగాల్లోనూ కూడా వీళ్ళు చెప్పేటువంటిది ఏంటి అంటే ధర్మం గెలవాలి, అధర్మం తగ్గాలి అనేటువంటిది. ఎందుకంటే మానవుడికి శ్రేయస్సు అనేటువంటిది ధర్మ మార్గంలో ఉండటం వలన కలుగుతుంది కానీ అధర్మ మార్గంలో ఉండటం వలన కలగదు. మనము మన చుట్టూ ఉన్నటువంటి సమాజము క్షేమంగా ఉండాలి అనేటువంటిది మన ప్రాచీనుల యొక్క అభిప్రాయంగా గోచరిస్తుంది అన్నమాట. అందుకే కృణవంతో విశ్వమార్యం అని చెప్పి మనకి వేదాలలో ఒక సూక్తి కనిపిస్తూ ఉంటుంది. అంటే వేదమాత మనకి సందేశాన్ని ఇస్తుందన్నమాట. తల్లి బిడ్డలకి సందేశం ఇచ్చినట్టుగా వేదమాత మనకి సందేశాన్ని ఇస్తుంది. ఏమిస్తుందంటే మీ అందరూ కూడా ఈ ప్రపంచంలో ఉన్న వాళ్ళందరినీ కూడా ఆర్యుల్నిగా చేయండి, గౌరవింపబడేవాళ్ళుగా చేయండి, మంచివాళ్ళగా చేయండి అనేది ఆమె ఇస్తున్నటువంటి సందేశం. అంటే ఏంటంటే ప్రతి మానవుడు కూడా తాను ధర్మ మార్గంలో సంచరిస్తూ చుట్టూ ఉండే సమాజంలో ఉండే అవినీతిని తొలగించుకుంటూ నీతిని స్థాపించుకుంటూ వెళ్తే మంచి సమాజం ఆదర్శవంతమైంది ఏర్పాటు అవుతుంది అనేటువంటిది మన భారతీయుల యొక్క అభిప్రాయం. అయితే ఇదే అభిప్రాయం అన్ని దేశాల్లోనూ అన్ని సాహిత్యాల్లోనూ కూడా ఉంటుంది. ఎందుకంటే బాగా ఎదిగిన మనస్సు కలిగినటువంటి వాళ్ళు, సమసమాజ దృష్టి కలిగినటువంటి వాళ్ళు, న్యాయాన్ని ఆలోచించేవాళ్ళు ఎప్పుడూ కూడా ఏంటంటే సమాజం బాగుండాలి, ధార్మికంగా ఉండాలి అనే వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. ఏ దేశంలో కానీ ఏ సాహిత్యాల్లో కానీ ఎక్కడైనా ఇదే గోచరిస్తూ ఉంటుంది. అది చెప్పడం కోసమే మనకి గ్రంథాలన్నీ ఏర్పడ్డాయి. వేదాలు అనుకోండి, పురాణాలు అనుకోండి, సాహిత్యం అనుకోండి, కవులు అందరూ కూడా ఈ మంచిని చెప్పడం కోసమే వచ్చినాయి తప్ప చెడుని వ్యాపింపజేస్తూ మనం కూడా చెడ్డవాళ్ళుగా ఉందాము అనేది ఎవరి యొక్క లక్ష్యంగా కూడా ఉండదన్నమాట. అందుకని కవులు అనాది కాలం నుంచే ప్రయత్నాలు చేశారు వీటిని. ఈనాడే కాదు, ఈ జరిగేటువంటి అధర్మాన్ని అన్యాయాన్ని నిరసించడం అనేది మనకి రామాయణ కాలంలో కూడా ఉంటుందన్నమాట.
మరి రామ రామరాజ్యంలో రామాయణంలో కూడా కొన్ని అధర్మాలు జరిగితేనేగా రాముడు వాటిని ఎదిరించింది. అలాగే భారతంలో కూడా సామాన్యులందరికీ కూడా కష్టాలు రావడం, వాడు అన్యాయాలు చేయటం, వాటిని ఎదిరించడం, మళ్ళీ రాజ్యస్థాపన చేయటం జరుగుతూ వచ్చిందనమాట. అలాగే మన స్వాతంత్రం కోసం వీరులందరూ కూడా పోరాడారు. ఆ సమయంలో కూడా అనేక మంది వాళ్ళ కవులు కళల్ని ఎక్కువపెట్టి ఏం చేశారంటే మంచి కవితలు రాసి, నాటకాలు రాసి, తర్వాత నవలలు రాసి సమాజాన్ని ఉద్దీపితం చేశారు. ఒక మాట ఉదాహరణ చెప్తాను నేను. స్వాతంత్ర సంగ్రామం జరుగుతున్నటువంటి రోజుల్లో మరి ప్రొద్దుటూరు నగరంలో మంచి కావ్యాలు రెండు వచ్చినాయన్నమాట. ఒకటి శివభారతం అని ఒకటి, రెండు రాణా ప్రతాప చరిత్ర అనేది ఒకటి వచ్చింది. ఒకటేమో గడియారం శేషశాస్త్రి గారు అనే ఆయన రాస్తే, ఇంకోటి దు దుర్భా రాజశేఖర శతావధాని అనే కవి రాశారు. వాళ్ళు ఆ రోజుల్లో స్వాతంత్రం ముమ్మరంగా జరుగుతున్న సమయంలో అటువంటి కావ్యాలు ఎందుకు రాశారు వాళ్ళు? విలాసమైన కావ్యాలు రాయకుండా అంటే సమాజం చేత వాళ్ళు ప్రభావితులయ్యారు. అయ్యి ఈ సమాజం కోసం అంకితమైనటువంటి వీరులు రాణా ప్రతాప్ అనుకోండి, ఛత్రపతి శివాజీ అనుకోండి, వాళ్ళు ఏ రకంగా త్యాగాలు చేశారో అవన్నీ వివరిస్తూ మనలో స్వాతంత్ర్య కాంక్షని, సమాజంలో ఉండే అవినీతిని తొలగించడానికి ప్రయత్నం చేయాలి అనేటువంటి ఉద్బోధ ఆ కవుల యొక్క కావ్యాల్లో గోచరిస్తూ ఉంటుంది. అది ఆనాటి నుంచి ఇలా సాగుతూ వచ్చింది, నేటి వరకు కూడా ఉంది. అనేక మంది ఇటువంటి ప్రయత్నాలు చేశారు. దీంట్లో భాగంగా మన ఈ పట్టాభి కళాపీఠం అనేదాన్ని తూములూరి రాజేంద్ర ప్రసాద్ గారు స్థాపించారు ఇటీవల. స్థాపించి వాళ్ళు కవుల్ని ప్రోత్సహించి సమాజంలో ఉండే అవినీతిని మీరు ఏ రకంగా నిరసిస్తారో మీ కవితల ద్వారా చెప్పండి అని ప్రేరేపించి పోటీలు కూడా ఏర్పాటు చేశారు. దాంట్లో భాగంగా మొదటిగా వాళ్ళు అవినీతిపై అస్త్రం అనేదాన్ని వెలువరించారు అన్నమాట. అంటే అవినీతిని గురించి ప్రజల యొక్క అభిప్రాయం, కాస్త కవిత్వం రాసే కవుల యొక్క అభిప్రాయాలు ఎలా ఉంటాయి అనే దాని గురించి ఒక సంకలనాన్ని తయారు చేశారు, వారి నుంచి సేకరించారన్నమాట. దాని గురించి మనం ఇప్పుడు ముచ్చరించుకుంటూ మొదటి పుస్తకమైనటువంటి అవినీతిపై అస్త్రం అనేది ఏ రకంగా రూపుదిద్దుకుందో, దాంట్లో సాహిత్య విలువలు ఎలా ఉన్నాయో, సమాజానికి ఉపయోగపడే నీతులు ఏ రకంగా కవుల చేత చెప్పబడ్డాయనే దాన్ని పరిశీలిద్దాం ఇప్పుడు. ఇది రెండు వేల పన్నెండులోనే ముద్రింపబడింది. రాష్ట్ర స్థాయిలో వీళ్ళు నిర్వహించిన పోటీలో కవులు చాలామంది పాల్గొన్నారు. ఆ అనేక ప్రదేశాల నుండి పాల్గొన్న కవుల యొక్క కవితలన్నీ కూడా ఈ సంకలనంలో ఉన్నాయన్నమాట. అయితే మరి ఈ కళాపీఠాన్ని స్థాపించినటువంటి తూములూరి రాజేంద్ర ప్రసాద్ గారు కూడా మంచి సామాజికమైన దృక్పథం ఉన్నటువంటి వ్యక్తి. అందుకే జీవ వైవిధ్య రక్షక అనేటువంటి బిరుదు వారికి లభించిందనమాట. కనుక డబ్బుతో అనుకూలంగా మనం న్యాయాన్ని కొనుక్కుంటూ సాగిపోదాం అన్నప్పుడు సామాన్యులందరూ కూడా బాధితులు అవుతారు, నిరాశతో ఉండిపోతారు. ఎందుకంటే వాళ్ళకి ధనబలం లేదు, అంగబలం లేదు, అర్ధబలం లేదు, ఏమీ లేదన్నమాట వాళ్ళకి. అందుకని వాళ్ళు దీనావస్థలో ఉంటారు. కనుక ఈ అవినీతిని మనం నిర్మూలించకపోతే సమసమాజం ఏర్పడదు అనేది ఈ కవుల యొక్క అభిప్రాయంగా కనిపిస్తూ ఉంటుంది. దీనికి చక్కగా ముఖచిత్రం కూడా చాలా అందంగా వేయించారు. శ్రీ ఆత్మకూరు రామకృష్ణ గారి చేత గీయించి చక్కని బొమ్మని ముద్రించారన్నమాట. అవినీతి అవినీతి మీద మనం అందరం కూడా పిడికిళ్ళు బిగించాలి అనేది. అయితే సత్యం పలకాలి, ధర్మం ఆచరించాలి అనేది పుస్తకాల్లోనే ఉండిపోయిందనమాట. మనకి చెప్తున్న వేదాల నుంచి కూడా సత్యం వద ధర్మం చర, ఎవరు ఏ మహానుభావుడు చెప్పినా సరే మంచి మొక్కే చెబుతాడు తప్ప చెడు వాక్యం చెప్పి మీరందరూ వినండి నేను బోధిస్తున్నానని ఆ సెంటర్లో నిలబడి ఎవడు చెప్పడు. చెడు గురించి మంచే చెబుతాడు. అందుకని వాటిల్లో కూడా సత్యం వద, సత్యాన్ని మాట్లాడండి, అలాగే ధర్మం చర అంటే ఆచర, ఆచరించండి అనేటువంటి నినాదం మనకి సంప్రదాయంలో వస్తుంది. అయితే అక్కడ గ్రంథాల్లో రాసి ఉన్నది, ఆయన ప్రభావితుడయ్యాడు, ఆనాటి సమాజాన్ని ప్రభావితం చేశాడు, అంతేగాని తర్వాత సమాజం మళ్ళీ వాటిని వదిలేసి ముందుకి సాగిపోతుందన్నమాట. అది అందుకని ఇటువంటి వారు రావాలని, అంటే ఎటువంటి వారు రావాలంటే సమాజం కోసం పోరాడేవాడు, అంటే ఒక అన్నా హజారే గారు కానీ ఇలాంటి వాళ్ళు ఇంకా పోరాడిన వాళ్ళు అనేక మంది ఉంటారన్నమాట. మచ్చుకి ఒకటి రెండు మాటలు చెప్తున్నాం. అలాంటి వాళ్ళు ఇంకా రావాలని దీనికి ఈ యజ్ఞప్రసాద్ గారు, ఈ చిత్ర మాసపత్రిక అయినటువంటి మాసపత్రికకి సంపాదకులైనటువంటి యజ్ఞప్రసాద్ గారు ముందు మాటలో దీనికి తెలుపుడు చేయడం జరిగింది. అయితే అన్ని రంగాల్లోనూ కూడా అవినీతి ఉంది. దేశం పురోగమిస్తుంది, అన్ని రంగాల్లో ప్రగతిని సాధిస్తుంది, అలాగే అవినీతి రంగంలో కూడా ప్రగతి కనిపిస్తుంది అన్నమాట. అది మనకి అన్నింట్లోనూ ప్రగతి అవసరం లేదు. అందుకని సాహితీ కిరణం అనేటువంటి మాసపత్రిక సంపాదకులు శ్రీ పొత్తూరి సుబ్బారావు గారు కూడా ఆ అభిప్రాయాన్ని చెప్పారనమాట. ఏంటంటే మనం దేశం ముందుకు వెళ్ళాలి అంటే అన్నింట్లోనూ అనుకుని వెళ్ళిపోవడం కాదు, మంచితనాల్లో ముందుకు వెళ్ళిపోవాలి, అవినీతిలో ముందుకు వెళ్ళకూడదు అనమాట. వాళ్ళెవరో పరమానందయ్య గారి శిష్యులు చెప్పారనమాట, ఆ దొంగల్ని కట్టిపడేసి అదే అందరినీ వదిలేయండి అన్నారు. చివరికి అందరినీ వదిలేయండి అంటే మంచి వాళ్ళని కట్టేశారు, చెడ్డవాళ్ళని కట్టేశారు. వాళ్ళు వచ్చి చెప్పగానే మంచి వాళ్ళతో పాటు చెడ్డవాళ్ళని కూడా వదిలేశారు అనమాట. అలా కాకుండా మనకి దాంట్లో అభివృద్ధి కూడదు అని చెప్పి ముందు మాటలో చెబుతారన్నమాట. అయితే ఇసుక కాంట్రాక్టులు అనుకోండి, సారా కాంట్రాక్టులు, ల్యాండ్ మాఫియా, రియల్ ఎస్టేట్లో దందాలు, భూభాగవతాలు, అటవీ సంపదని అక్రమంగా రవాణాలు చేయటం, సివిల్ కాంట్రాక్టులు, ఇలా అన్ని రంగాల్లోనూ అవినీతి చోటు చేసుకుంది.
మనకి చెప్తూ ఉండేవాళ్ళు అనమాట. భాగవతంలో పోతన గారు పద్యం చెబుతారు, అందుగలడిందు లేడని సందేహం వలదు చక్రి సర్వోపగతుండు ఎందెందు వెతకి చూచిన అందందేయగలడు అని. ఆ మాట మనం ఇలా అన్వయం చేసుకోవాల్సి వస్తుందేమో. ఎందుకంటే అవినీతి లేనటువంటిది అసలు ఎక్కడున్నది? వస్తువుల్లో కల్తీ, మానవుల్లో మాట కల్తీ వచ్చి, ముందు మానవుల మనస్సుల్లో కల్తీ వచ్చి వస్తువుల్లో కల్తీ వచ్చింది, తరువాత సంబంధ బాంధవ్యాల్లో కల్తీ, ఇలా అన్ని రంగాల్లోనూ కూడా అది వ్యాపిస్తూ వస్తుందన్నమాట. కనుక స్వచ్ఛమైన న్యాయం విలువల కోసమే ఈ కవితల పోటీ ఏర్పాటు చేసాం. ఎందుకంటే కవులు ఎలా స్పందిస్తున్నారు, మరి ఈ స్పందన విన్న తర్వాత సమాజంలో ఉన్న వ్యక్తులు కూడా మారతారు అనేటువంటి ఒక సదాశయంతో ఈ పోటీ ఏర్పాటు చేయడం అనేది జరిగిందనమాట అని ఈ సంస్థకి అధ్యక్షులైనటువంటి తూములూరి రాజేంద్ర ప్రసాద్ గారు ముందు మాటలో తమ పోటీ యొక్క లక్ష్యాన్ని చెప్పారనమాట. సరే, ఇక దీంట్లో కవితల్ని చూస్తే నిష్కృతి లేని నేరం, నిశ్శబ్ద మృత్యువు, జ్యోతికలై దిక్సూచికలై, అవినీతి, తుమ్మ చెట్టులో తాటిముంజ, ఇలా అనేకమైన కవితలన్నీ చిత్ర విచిత్రంగా నా పేర్లు ధరించుకుని కనిపిస్తున్నాయి అన్నమాట. సుమారుగా డెబ్భై మంది డెబ్భై ఎనిమిది మంది ఉత్సాహంగా పాల్గొన్నారు అంటే అది చాలా సంతోషించాల్సిన విషయం. ఇందులో ఉరవకొండ నుంచి ఆవుల వెంకటేశం గారు పంపించారు నిష్కృతి లేని నేరం అనేటువంటి కవితకి అది ప్రథమ బహుమతి వచ్చిందనమాట. దీంట్లో అది ఎందుకు వచ్చింది, ప్రథమ బహుమతిని ఎందుకు గెలుచుకుంది అనేది ఆ కవిత విలాసాల్ని ఒకసారిగా మనం పరిశీలిద్దాం అన్నమాట. రెక్కలు వాల్చని ఆషాఢమబ్బుల నీడలు, ఉబికిన నేత్రాలు రాల్చిన కన్నీటి ధారలతో, భూమి తల్లి కడుపు పండించిన రైతన్న గుండెల్లో రుణమేకులు దిగ్గొట్టి లంచాలు కమిషన్లు ఉరితాళ్లతో బంధించి బక్క రైతును బలిపశువును చేసి అప్పుల అవశేషాలపై నిలబడుతుందన్నమాట. దీంట్లో మరి మన దేశానికి వెన్నెముక రైతు, ఎందుకంటే వ్యవసాయ ప్రధానమైనటువంటి దేశం మంది. అలాంటి రైతుల్ని ఆదుకోవాలి, అందరూ కూడా ఆదుకుంటే వాళ్ళు చక్కగా పంటలు పండిస్తూ ఉంటారన్నమాట. అందుకని వాళ్ళకేమైపోయింది, ఇటువంటి వచ్చింది. అందుకే మనకి ఆ ఉపనిషత్తుల్లో కూడా ఓ మాట కనిపిస్తుంది, అన్నం బహుకుర్వీత తన్న నింద్యం, ఇలా చెప్పుకుంటూ వచ్చారన్నమాట. ఇది కృషి చేయండి, పంటలు బాగా పండించండి, అన్నాన్ని నిందించవద్దు, ఆ పంటలు పండించే రైతుల్ని ఆదుకోండి అని మనకు ఉపనిషత్తుల్లో కూడా చెప్తున్నాయి అన్నమాట. ఇంకో విచిత్రమైన విషయం ఏంటంటే అసలు వేదకాలంలో చాలామంది వ్యవసాయం చేసేవాళ్ళు అందరూ కూడా చక్కగా ఎవరికి వారికి భూములుండి వ్యవసాయం చేసుకుని చక్కగా పండించుకుని పుష్టికరమైన ఆహారాన్ని తీసుకునేవాళ్ళు అనమాట. అది కూడా మనం గమనించవచ్చు అనమాట. కనుక రైతుల్ని ఆదుకోబోయేసరికి అప్పులతో దేవుడిపోయి వాళ్ళందరూ ఇబ్బంది పడుతున్నారు. ఎండిన బతుకు కొమ్మపై రెక్కలు తెగిన పక్షిలా అర్థం కాని సందిగ్ధంలో ఉషస్సుకే పరితపిస్తున్న నిరుద్యోగి నిరీక్షణకు ఆశల గాలం వేసి మెత్తని మాటల లేపనం పూసిన కత్తితో మెడను తురించి. చూడండి, నిరుద్యోగి నిరీక్షణ చేస్తున్నాడు, ఎప్పటికైనా నాకు మంచి వృత్తి లభిస్తుంది, దాంతో నేను నా కుటుంబం బతుకుతాం, సమాజానికి కూడా మేలు చేస్తాను. సమాజానికి మేలు చేయాలంటే ముందు వాళ్ళకు ఉండాలి కదా. అటువంటి పరిస్థితుల్లో ఏంటంటే అనేకమైన మెత్తని మాటల లేపనం పూస్తున్నారు, పూసి తిప్పుతున్నారు అనమాట. కనుక ఆశల మధ్యలో జీవిస్తున్నాడు, పెనుగులాడుతూ ఉంటున్నాడు అనమాట. అయితే గుంటనక్క క్రౌర్యాన్ని ధవళవేషంలో దోపుకుని ఊకదంపుడు ఉపన్యాసాల మత్తు సూదిని ఎదలో గుచ్చి అమాయక ఆశావాహులను కత్తుల వంతెనపై నిలిపి వాగ్దానాల నజరాలతో జేబులు నింపుతున్నారు అంటున్నాడు. ఎక్కడికి వెళ్ళినప్పటికీ కూడా అవినీతి, ఒక వాడి యొక్క లక్షణాలని చూస్తూ మెరిట్ని చూసి సామర్థ్యాన్ని చూసి మనం కనుక ఇచ్చినట్టయితే దేశం పురోగతిని చెందుతుంది. అలా కాకుండా ఎక్కడికెక్కడికి లంచగొండితనం కానీ బంధుప్రీతి కానీ ఇవన్నీ వచ్చేస్తున్నాయి. అందుకని ఏమైపోయిందంటే మెరిట్కి దెబ్బ తగులుతుంది అని చెప్పి వీరు చాలా విచారిస్తున్నారన్నమాట. కనుక కలిలో ఘోరకలే ఈ అవినీతి. ఈ నయవంచక కబ్జాతనం ఏంటంటే నిష్కృతి లేని నేరం అంటారు. ఏ నేరానికైనా ఒక శిక్ష ఉంటుంది. తప్పు చేస్తే వాడు పశ్చాత్తాపడితే ఏదో ఒక శిక్ష వేసి తొలగించడం అనేది మనకు కనిపిస్తూ ఉంటుంది. కానీ ఇటువంటిది కనుక చేసినట్టయితే దేశానికే దెబ్బ. అందుకని నిష్కృతి లేని నేరం అన్నమాట దీనికి. ఈ నేరానికి ఇక నిష్కృతి లేని చేసిన వాళ్ళు వాళ్ళు పశ్చాత్తాపడటం తప్ప మనం ఏం అనలేం వాళ్ళని. ఇది చాలా నిజం అన్నమాట. తర్వాత చెబుతారు కపాల మోక్షం అని శ్రీ ఎస్ఎన్ రసూల్ గారు రాశారు కవిత. దానికి ద్వితీయ బహుమతి వచ్చిందనమాట. చూడండి, ఈ కపాల మోక్షం పేరు కూడా విచిత్రంగా ఉందన్నమాట. సగం కాలిన శవం లాంటి నీతి మట్టి బుర్ర మీద అవినీతి దుడ్డుకర్ర ఇంకా తీస్తూనే ఉంది. నీతి నియమాలకి ఎప్పటికప్పుడు కపాల మోక్షం సంప్రాప్తింపజేస్తూనే ఉంది అనమాట. మనిషి మరణించిన తర్వాత శవాన్ని తగలబెట్టేటప్పుడు ఏం చేస్తారంటే బాగా కాలటం కోసం అని చెప్పి ఓ కర్రతో కొడతారు. అది ఎగురుతూ ఉన్నా లేకపోతే ఆ తల మీద కొడతారనమాట. అప్పుడు అది పగిలి పడి ఉండి ఆ శవం బాగా కాలుతుందనమాట.
ఈ అంశాన్ని తీసుకుని వీరు ఏమంటారంటే, నీతి అనేటువంటిది శవంలాగా అయిపోయింది చివరికి, అంటే చలనం లేకుండా అయిపోయింది కదా నీతి. దాని మీద అవినీతి అనే దుడ్డుకర్రతో కొడుతుంది. అంటే ఏ కొద్ది ప్రాణి ప్రాణంతో అయినా లేస్తుందేమో శవం అన్నట్టుగా నీతిని లేవనివ్వకుండా మళ్ళీ బలంగా అవినీతితో ఎక్కడికక్కడ దెబ్బలు పడుతూ ఉంటే మరి ఆ నీతికి కపాల మోక్షం వచ్చింది అంటే పోయింది, నీతి ఎక్కడా లేదు అని చెప్పి చాలా నిరాశపడిపోతూ ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నటువంటి మాట చాలా చక్కగా ఉందన్నమాట. తర్వాత చిమ్మపూడి శ్రీరామమూర్తి గారు మౌనమీ సునామీ అని చెప్పి వారు రాశారన్నమాట. దీంట్లో చెబుతారు, అగ్నికి దహనం నేర్పింది, విషానికి చంపడం నేర్పింది, మనిషిని పశువుగా మార్చింది, దానికి అవినీతి అన్న చిన్న పేరు సరిపోతుందా? అవినీతి అనేది చాలా సింపుల్గా ఉండే పదం అన్నమాట. చాలా తేలిక, కఠినమైన అక్షరాలు లేవు, ద్విత్వాలు లేవు, సంయుక్త అక్షరాలు లేవు, చిన్న పేరు అవినీతి అన్నట్టుగా, సరళ లలిత అన్నట్టుగా చిన్న పేరు అన్నమాట. మరి ఈ పేరు తీసుకొచ్చి దేనికి పెడుతున్నామంటే చాలా తీవ్రమైన దానికి, ఆ పేరుకి తగినటువంటిది లేదు, ఆ వ్యక్తికి ఆ పేరుకి సంబంధం ఉండాలి. ఇప్పుడు చూడండి, ఈ దుర్మార్గం అనేటువంటిది అగ్నికే దహనం నేర్పింది. అగ్ని కాల్చుతూ ఉంటుంది, అది ఎలా కాల్చాలో నేర్పింది. విషానికి చంపడం నేర్పింది, మనిషిని పశువుగా మార్చింది. ఇటువంటి పనులు చేసిన దానికి చిన్న పేరు సరిపోతుందా? అవినీతి అని నాలుగు అక్షరాలతో సరళంగా చిన్న చిన్న అక్షరాలతో ఉండే ఈ పేరు సరిపోదు అని చెప్పి వారు చక్కగా వ్యక్తం చేస్తారన్నమాట. ఏదైతేనే ఉన్నారు చివరికి ఆరోగ్యశ్రీ అయితేనే, అందాల శ్రీ అయితేనే, దేవాలయం అయితేనే, సచివాలయం అయితేనే అవినీతి ఎక్కడైనా జరగవచ్చు. దాన్ని అణగదొక్కేందుకు హజారులే అన్నా హజారులే జారులేస్తారు. అవినీతి రహితులు దొరక తక్కువ అవినీతి పనులు వెదుక్కుని ఓటేసే దౌర్భాగ్యం ఎక్కడికి పోవాలి అంటున్నారు అనమాట. ఓటు వేయాలి అంటే మనం మనుషుల్ని వెతుక్కోవాలి, మంచి నీతి నియమాలు ఉండే వ్యక్తుల్ని మనం ఎంచుకుంటాం అన్నమాట. మనకి ఎక్కడ దొరకలా, అప్పుడు ఏం చేయాలి? ఎక్కడా దొరకకపోతే ఏం చేయాలంటే ఉన్న వాళ్ళలో తక్కువ వాడిని ఎవరో ఎత్తుకోవాలి. చాలా తప్పులు చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళందరిలో వెతుకుని మనం పోటీ పెట్టి పరీక్ష పెట్టి చివరికి ఏం చేయాలి, తక్కువ తప్పులు ఎవడు చేశాడో వాడిని మనం ఎంచుకుంటాం అన్నమాట. ఎందుకంటే దాంట్లో ఉన్న దాంట్లో అంతే అనమాట. అల్లులోకి మల్లు పెద్ద అన్నట్టుగా ఎవరూ లేకపోతే మరి మనం దాన్ని అనుకుంటాం. అలా అనుకోవాలా? ఓటు వేసేటప్పుడు సమాజం ఇలా అయిపోతూ ఉంటే ఏం చేయాలి అని అంటారనమాట. సహనంగానే ఉండండి, సహనం మనకు సర్వోత్తమ సర్వోత్తమ ఆభరణం కదా. చివరికి వ్యంగ్యంగా చెబుతారు, ఏం చేయలేం కదా అంటారా? ఏం చేస్తానులేండి, మీరు మేము ఏం చేయలేం, సహనంగానే ఉంటే ఎప్పటికో కాలమే పరిష్కరిస్తుంది అని చెప్పి మధ్యస్థంగా చెబుతారనమాట. మీరు చేయవలసిన కర్తవ్యాన్ని చెయ్యండి అని చెప్పకుండా మీరు మౌనంగా ఊరుకోండి అని చెప్పకుండా ఒక చురక లాంటిది చెప్తూ ఉంటారు అన్నమాట. చెబుతూ కాలమే పరిష్కరిస్తుంది అంటే మీరే నిర్ణయించుకోండి ఏం చేయాలో, ఇక మేము చెప్పేది లేదంటారు అన్నమాట. అంటారు ఈ అవినీతి పర్వం దానంతట అదే దహనమో ఖననమో కావాలా అంటే మనమేం చేయలేము అవినీతిని. ఇలా ఉండగా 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 కాలం గడుస్తూ ఉండగా శతాబ్దాలు గడుస్తూ ఉండగా ఎప్పుడో దానంతటిది పోతే పోతుంది, పోకపోతే పోదనమాట. అంటే మనం ఏమీ చేయలేము అనమాట దానికి. ఇలా మంచి మంచి కవితల్ని దీంట్లో చెప్పారన్నమాట. ఇది రెండు వేల పన్నెండులో ముద్రింపబడింది. దీని యొక్క వెల వంద రూపాయలు మాత్రమే. ఈ ప్రతులు కావాలి అంటే పట్టాభి పబ్లికేషన్స్, దుర్గాపురం, విజయవాడ వారిని ఎవరైనా సంప్రదించవచ్చు. ఫోన్ చేసి కూడా కనుక్కోవచ్చు. Zero eight double six two four three two zero three nine అనే నెంబర్కి ఫోన్ చేసి కాపీల కోసం సంప్రదించవచ్చు. ఇలా అవినీతి అన్ని రంగాల్లో ఉంది అని చెప్పి అందరూ కూడా చెప్పారన్నమాట. కడలి ప్రకాశ్రావు గారు జారజాపు పీట నుంచి ముడుపులు అనే శీర్షికతోటి రాశారు అస్త్రం అని. చివరికి అందరూ కూడా ఏంటంటే ఈ అవినీతి పోవాలి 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 అనే దాని మీద చక్కని ఆరాటం కలిగినటువంటి వాళ్ళు. ఆ స్పందనని మనందరికీ కూడా కవితల ద్వారా కలిగజేస్తున్నారు. వారందరికీ ధన్యవాదాలు. ఇది ప్రచురించినటువంటి కళాపీఠం వాళ్ళకు కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు. స్వస్తి.